ఓం నమ శివాయ. శ్రీ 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 జగద్గురు సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బొండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి ఈ యొక్క వీడియోని మీ అందరికీ ఇలా అందజేస్తున్నాం. అయితే స్వామివారు స్వయంగా రచించిన సంవాదం నుంచి 3 అవతారికల వరకు మనం తెలుసుకున్నాం. ఈరోజు 4వ అవతారిక తెలుసుకుందామా? అవతారంబును యా పతివ్రతకు మోక్షార్థంబు బోధించుటన్ దవుతో తత్వము పృచ్ఛ చేయుటయు యాదాత్రి జన సృష్టియున్ భవమున్ గోరి పిండమౌటగతియున్ యా భావ పంచీకృతం బే విదంబాయనో సాంఖ్యదేవతలుయున్ ఈ స్థూలకాయాధిపుల్. విశ్వేశ్వరులు వారి అవతార నిర్ణయము మరియు పతివ్రత అయిన పార్వతీదేవికి మోక్షమును గూర్చిన అర్థము తెలియజేయుట సృష్టి క్రమమును ఈ భూమియందు కర్మానుగతముగా అనుభవించుటకుగాను గర్భమునందు పిండమును తయారు చేయు విధానము మరియు సాంఖ్య పంచీకరణము, సాంఖ్య దేవతలు, స్థూల దేవతల నిర్ణయము. భూతగణావరణంబులు భూతములైదింటి గుణము భూతములైక్యోపేతములెవరయ్యుందురో ఖ్యాతిగానాధార చక్రగడి నిర్ణయముల్. భూత గుణావరణ లక్షణములు పంచభూత గుణములకు ఎవరు అధిపతులై ఉన్నారు మరియు ఆధారాది చక్రములను గూర్చిన వివరణ. అజపాక్రమంబు సూక్ష్మం గల లక్షణమును కారణాదేహలింగాంగ గురుతు పంచక్రోశముల సంభావ్యంబు దేహమందం గలక్షణము సర్వాంగ గురుతు 13 వర్గముల్పతులు పాలించుటయు జ్ఞానంబు.
ఎరుకయు జ్ఞాత ఋతువు వస్తు విశేషముల్ వస్తు విషయముల్ భ్రాంతి నివృత్తియు ప్రకృతి పరుడు సాధన చేతుష్టి భూతముల్ సాంఖ్యలయము విశ్వరూపంబు దేహమున్ విలయుపతులు ఆదియగు విశ్వబ్రహ్మకార్చన యుస్తవము పార్వతీ చేయు బ్రహ్మకు ప్రార్థనంబు. అజప క్రమమును మరియు సూక్ష్మ కారణ అనబడు లింగదేహముల యొక్క గుర్తు తెలియజేయుట, పంచక్రోశములు మరియు దేహమునందు ఉండే సమస్త అంగముల వివరము, రాగద్వేషాది 13 వర్గములను పాలించు అధిపతులు వివరము, తెలియని వస్తువుల తత్వ లక్షణము, వాటి యందు కలిగే విశేషమైన విషయ లక్షణములు, భ్రాంతి నివృత్తి కలిగిన లక్షణము మరియు ప్రకృతి యందు చిక్కుబడిన జీవుల వివరణ, సాధకునికి ఉండవలసిన 4 రకముల శుభలక్షణములు, సాంఖ్యభూతములు స్థూలభూతముల కలయిక వలన కలిగే లక్షణములు, విశ్వం యొక్క విశ్వరూప దర్శనము, దేహము యొక్క సర్వాధికారుల వివరము, ఆదిదేవుడగు విశ్వబ్రహ్మమును గూర్చి అర్చనాపూర్వకముగా ప్రార్థన చేయుట మరియు పార్వతీదేవి ఆ విశ్వబ్రహ్మను ప్రార్థన చేయుట.